శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారికి మే ఇరవై రెండు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాం. మకర రాశిలో జన్మించిన వారికి జ్యోతిశాస్త్ర గ్రహాల ప్రభావం ఈరోజు ఈ విధంగా ఉండబోతుంది. ఈరోజు చాలా మంచి అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి, కానీ వాటికి చాలా నిబద్ధత అవసరము. ఇది ఈ సమయంలో మీకు అందుబాటులో లేని ఎంపిక అనిపిస్తుంది. ఒక ముఖ్యమైన వ్యక్తిగత కార్యక్రమం కోసము మీరు ఈ అవకాశాన్ని నిలిపేయడంలో సరైనది కాదు. ఇది మీరు మీ స్వభావంలో సున్నితంగా ఉంటారు మరియు ఇది స్నేహితులతో మృదువుగా కలిసిపోవడానికి మీకు సహాయపడుతుంది. ఈరోజు మీ ఆరోగ్యం పరంగా ప్రజలు మిమ్మల్ని చెడ్డవాళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నారు. వారు కూడా అలాగే ఆలోచించనివ్వండి మరియు నిరుత్సాహపడకండి. మీరు ఎలాంటి వ్యక్తి అని కాలం వారికి తెలియజేస్తుంది. మీ స్వంత ప్రాధాన్యతల గురించి ఆలోచించండి. మీరు ఏమి చేయాలనుకుంటున్నారు మరియు ఏం చేయకూడదు, ఈ ప్రశ్న సమాధానం కనుగొనడానికి, ఈత కొట్టడానికి మరియు పరిగెత్తడానికి వెళ్ళండి. ఈరోజు మీ ప్రేమ ద్వారా మీరు చాలా ఆశాజనకమైన సంబంధాన్ని పెంచుకోవాలనుకుంటే మీ అహంకారాలను పక్కన పెట్టడము చాలా ముఖ్యము. మీ స్వంత ఇరుకైన దృష్టి మరియు అహము మీ కుటుంబ జీవితంలో సమస్యలు కలిగించే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలిక కలహాలుగా మారకూడదనుకుంటే సకాలంలో అయితే జోక్యం చేసుకోవడం చాలా అవసరము. మీ స్వంత దృక్కోణం నుండి భిన్నమైన దృక్కోణం నుండి చేతిలో ఉన్న విషయాన్ని చూడడానికి ప్రయత్నించండి. పని ప్రదేశంలో జీవితం హాయిగా ఉంటుంది మరియు అన్ని లక్ష్యాలు సకాలంలో పూర్తవుతాయి. కానీ వ్యాపార విషయాల్లో ఏదైనా ఒప్పందంపై సంతకం చేసే ముందు న్యాయ నిపుణులు సంప్రదించండి. మోసపూరిత అవకాశాలు ఉండవచ్చు. వీలైతే మీ భాగస్వామ్య ఒప్పందాలను మరొక రోజుకు నెట్టి మీ భాగస్వాముల విశ్వసనీయతను తిరిగి అంచనా వేయండి. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందము ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడును చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడునుగా ఈరోజు మీరు కలవబోతున్నారని చెప్పొచ్చు. ప్రియమైన వారు లేకుండా కాలం గడవడం కష్టమే. పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. మీ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుండవచ్చు. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచేస్తుంది. మీ ప్రేయసికి ఉత్సాహత ప్రదర్శన వస్తువులు తెల్ల బాతుల జత బహుమతిగా ఇవ్వండి. మీ ప్రేమ వికసిస్తుంది. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా ఐదు, సంపద ఐదు, కుటుంబం ఐదు, ప్రేమ సంబంధ విషయాలు రెండు, వృత్తి ఐదు, వివాహితుల జీవితము రెండు. తెలుసాకండి మకర రాశి వారికి మే ఇరవై రెండున గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. మీకు కానీ మా వివరణ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మకర రాశి వారికి మన వీడియోస్ షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching.